ఓం నమశ్శివాయ. మనకి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున చంద్రగ్రహణం వచ్చిందండి. ఈ చంద్రగ్రహణం రాత్రి పది గంటల నుంచి ఒకటిన్నర వరకు ఉంటుంది. రాత్రి ఒకటిన్నర వరకు మూడున్నర గంట సమయం. అయితే ఈ చంద్రగ్రహణ సమయములో ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే మన శాస్త్ర ప్రకారంగా మన శాస్త్ర ప్రకారం ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ గ్రహణము రోజున ముందుగా భోంచెయ్యాలి అండి. అంటే ఆ గ్రహణం సమయానికి తిన్నటువంటి భోజనం కూడా అరిగిపోవాలన్నమాట. అంత ముందుగానే భోంచేసెయ్యాలి. ఇంకా మరీ ముఖ్యంగా గ్రహణ సమయములో భగవన్నామస్మరణ చేయాలి. ఎందుకు అంటే ఏ దేవుడి మంత్రాన్నైనా మనం జపిస్తే గ్రహణ సమయములో మామూలుగా జపించినప్పుడు ఎంత ఫలితం వస్తుందో అంతకు పైగా కొన్ని వేల రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది గ్రహణ సమయంలో భగవంతుని నామాన్ని కానీ భగవంతుని మంత్రాన్ని కానీ జపించినట్లయితే. కాబట్టి గ్రహణ సమయాన్ని భగవన్నామస్మరణకు అంకితము చెయ్యాలి. అంతేకాకుండా గ్రహణం అయిపోయినటువంటి తరువాత మరుసటి రోజు ఉదయం మనం వస్త్రాలతోనే స్నానం చెయ్యాలి. మామూలుగా వస్త్రాలు పక్కన పెట్టి స్నానం చేస్తాం, కట్టుకున్న వస్త్రాలు. కానీ ఆ కట్టుకున్న వస్త్రాలతో పాటు అలాగే స్నానం చెయ్యాలి గ్రహణమైన వెంటనే. అలాగే గ్రహణమైనటువంటి తరువాత మనం గనక దాన ధర్మాలు చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుందండి. ఆ దాన ధర్మాల వల్ల మన మన శక్తి కొలది ఎంతో కొంత ధనాన్ని కేటాయించి కొంతమంది పేదవాళ్ళకైనా గ్రహణానంతరం గనక దానము చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది ఆ దానము వల్ల. అలాగే ఈ గ్రహణములో ఏమి చెయ్యకూడదు అంటే గ్రహణ సమయములో తినకూడదు, నిద్రపోకూడదు. అలాగే గ్రహణ సమయములో స్త్రీ పురుషులు శారీరకంగా కలిసినట్లయితే తరువాత జన్మలో ఊరపంది జన్మ వస్తుంది అని చెప్పి శాస్త్రము చెబుతోంది. అలాగే గర్భముతో ఉన్నటువంటి స్త్రీలు చుట్టూ కూడా దర్పలు పెట్టుకుని గనక పనుకుంటే ఆ గ్రహణ దోషం అనేటువంటిది ఈ స్త్రీలకు తాకకుండా ఉంటుంది. అంతేకాదండి, గ్రహణం రోజు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. మన ఇంట్లో మిగిలినటువంటి భోజనాలు, పదార్థాలు, నూనె లాంటివన్నీ ఉంటాయి. ప్రతి ఒక్క దాని మీద కూడా కొంచెం దర్పణ ఉంచాలి. అప్పుడు ఆ గ్రహణ దోషం దానికి ఉండదు. కాబట్టి ఈ నియమాల్ని పాటించి భగవంతుని యొక్క అపారమైనటువంటి కృపకు పాత్రులు కండి. సర్వే జనా సుఖినో భవంతు.